హాయ్, హలో, నమస్తే, welcome back to my channel tenugumamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ చోలే మసాలా కర్రీ అండి. దీన్ని ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం చోలేని తీసుకొని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. లేకపోతే ఒక 4-5 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానిన చోలేని మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇవి ఇక్కడ ఉడుకుతూ ఉంటే తర్వాత ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో హోల్ గరం మసాలా వేసేయాలి. దాంట్లోనే మనం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేయాలి. అవి ఒక 2, ఇవి ఒక 2 అయితే సరిపోతుందండి. నేను ఒక పావు కేజీ చోలే తీసుకున్నాను. తర్వాత దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తేనే తొందరగా ఉడుకుతుందండి ఇది, లేకపోతే చాలా టైం వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ సాల్ట్ చూసి వేసుకోండి అన్నింట్లో. మనము ఆల్రెడీ చోలేలో యాడ్ చేసాం అండ్ దీంట్లో కూడా యాడ్ చేసాం, కొద్ది కొద్దిగానే వేసుకోండి. ఇది ఈ మాత్రం ఉడికాక దీన్ని పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ జార్లో మెత్తటి పేస్ట్ లాగా వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి అది కొద్దిగా హీట్ అయ్యాక దాంట్లోనే జీలకర్ర ఆవాలు, కొద్దిగా ఒక పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి దీంట్లో అనే కాదండి, మనం ఏ కర్రీలో అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి దీంట్లోనే ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కలపాలండి, అంతే, ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే ఇది మనం ఆల్రెడీ ఉడికించి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన అనేది ఏమీ ఉండదు. ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు వేసి ఒకసారి కలపాలి. ఇది ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీంట్లోనే ఒక 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. మీరు కొంచెం తక్కువ అనుకుంటే ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది. నేను దీంట్లో 1.5 స్పూన్ కారం వేసాను, తగినంత సాల్ట్. ఇది ఒకసారి కలిపేసుకోవాలి పూర్తిగా. ఇది ఇలా కలిపాక దీంట్లోనే ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నా.
ధనియా పౌడర్ కూడా వేసాక ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ బాగా కలిపిన తర్వాత కొంచెం కారం అనేది మొత్తం మసాలాకంతా పట్టాలన్నమాట. 2 మినిట్స్ తర్వాత దీంట్లోనే మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసి దీంట్లో వేసేసేయాలి. ఇది ఇలా పల్చగా ఉంది కదా, మనం కొంచెం చిక్కగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇది కొద్దిగా దగ్గర పడ్డాక దీంట్లో మనము ఉడకబెట్టుకున్న చోలేని ఇందులో వేసేయాలి. ఇది ఇంకా కొంచెం పల్చగానే ఉంది కాబట్టి మనం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరీ దగ్గరగా అవసరం లేదండి. మనం రైస్లోకి కర్రీలాగా తినాలి అనుకుంటే కొంచెం గ్రేవీలా ఉన్నా పర్లేదు, బాగుంటుంది. ఇది బాగా దగ్గరకు వచ్చాక దీంట్లోనే కొద్దిగా గరం మసాలా పొడి, చివర్లో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచి దించేస్తే సరిపోతుంది. ఇక ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ రెడీ అయినట్టే. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Okay then, bye.